సాయిబాబా డివోటీస్ కోసం ఒక మంచి బీజాక్షరాన్ని తీసుకొచ్చాను. ఎవరైతే చెవి సమస్యతో బాధపడుతున్నారో, చెవుడు చెవి వ్యాధులు ఇయర్కి సంబంధించిన ప్రాబ్లంతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ యొక్క బీజాక్షరాన్ని ఉచ్చరించండి. ఈ బీజాక్షరం ఓం యోగ క్షేమ వహాయ నమః. ఓం యోగ క్షేమ వహాయ నమః. నేను కింద మెసేజ్లో పెడతాను చూడండి, వీడియోలో కింద ఉంటుంది. ఈ యొక్క బీజాక్షరాన్ని నూట ఎనిమిది సార్లు రాయండి, రాస్తూ చదవండి. ఓకే, నూట ఎనిమిది సార్లు రాయాలి మరియు చదవాలి. ఎన్ని రోజులు చేయాలి? ఫార్టీ వన్ డేస్ చేయాలండి ఇది. ఓకే, చదవాలి, రాయాలి. ప్లస్ నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ పూజ చేస్తుంటప్పుడు నువ్వుల నూనె చేసి దీపారాధన చేస్తారు కదా, అప్పుడు దీపారాధన చేస్తున్నప్పుడు ఈ యొక్క బీజాక్షరాన్ని ఉచ్చరించండి. ఏదైతే దీపం పెట్టినప్పుడు మిగిలిన నూనె ఉంటుంది కదా, అది చెవులో వేయండి. ఓకే, ఇది మీరు చెవులో వేస్తూ ఉండండి. దీనివల్ల చెవి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. అర్థమైంది అనుకుంటాను. మరొకసారి రిపీట్ చేస్తాను. ఎవరైతే చెవి సమస్యలతో బాధపడుతూ ఉన్న వాళ్ళు ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి, దీపారాధన చేస్తున్నప్పుడు ఓం యోగక్షేమ వహాయ నమః వహాయ నమః అని నూట ఎనిమిది శనివారాలు రాస్తూ నూట ఎనిమిది సార్లు జపించాలి. నువ్వుల నూనె, ప్యూర్ నువ్వుల నూనె తెచ్చుకోండి అండి, మామూలు దీపారాధన నూనె కాదు. అవి వేసుకున్నారంటే ఉన్న చెవులు పోతాయి మళ్ళీ. ప్యూర్ నువ్వుల నూనె తెచ్చుకొని దీపారాధన చేసి దాంట్లో మిగిలిన నూనెను చెవులలో రెండు చెవులు ప్రాబ్లం ఉంటే రెండు చెవులు వేసుకోండి, ఒకటి ఉంటే ఒకటి వేసుకోండి. ఇది వేసుకుంటూ ఉండు. ఇలా నలభై ఒక్క రోజులు మీరు చేయాలండి. చేసి బాగా బాబాను దృఢంగా కోరుకోండి, ప్రార్థన చేసుకోండి. ఓకే, ఇది చేసే ముందు ఒకరోజు ముందు సాయిబాబా గుడికి వెళ్ళి మీరు ప్రార్థన చేసుకోండి. నా సజెషన్ ఏమంటే గురువారం రోజు మొదలు పెట్టుకోండి, బాబా కృప మీకు లభిస్తుంది. ముందు వెళ్ళి గుడికి వెళ్ళి మొక్కొని రండి. ఓకే, మొక్కొని వచ్చేసి కొబ్బరికాయ కొట్టి రావడం కొట్టి మొక్కొని ప్రాబ్లం నుంచి సంకల్పం చెప్పుకొని ఇది మొదలుపెట్టండి. మీ సమస్య పరిష్కారం అవుతుంది. బా బాబా యొక్క కృప. ఏదైనా నమ్మకంతో విశ్వాసంతో చేస్తే ఏదైనా పని జరుగుతుంది. కాబట్టి మీరు ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్. ఓం సాయిరామ్.